సీనియర్ యాక్టర్ శివాజీ గారు అమ్మాయిల డ్రెస్సింగ్‌పై చేసిన కామెంట్స్‌పై అనసూయ భరద్వాజ్ రియాక్ట్ అయిన సంగతి తెలిసిందే. అయితే అనసూయ ఇలా అమ్మాయిలకి సపోర్ట్ చేస్తుంటే నువ్వు ఒక షోలో రాశి ఫలాలు కాకుండా రాశి గారి ఫలాలంటూ అమ్మాయిల అవయవాలపై అలా కామెంట్స్ వేశావు. దీనికి నీ రియాక్షన్ ఏంటి అని, ఇది ఎంతవరకు కరెక్ట్ అని హీరోయిన్ సీనియర్ రాశి గారు క్వెషన్ చేశారు. ఈ మాటలకి అనసూయ సోషల్ మీడియా వేదికగా రాశి గారికి సారీ చెప్తూ ఒక నోట్‌ని రిలీజ్ చేశారు. ఆ నోట్‌లో ఏముంది అంటే, డియర్ రాశి గారు, మూడు సంవత్సరాల క్రితం నేను చేసిన ఒక షోలో తెలుగు సరిగ్గా రానితనంపై చేసిన స్కిట్‌లో మీ పేరును ఉపయోగించి నా నోట్ నుంచి డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్పించడం జరిగింది. ఇది రాయించిన డైరెక్టర్ చేసిన వ్యక్తిని నేను ఆ రోజే నిలదీసి అడగాల్సి ఉండాల్సింది. కానీ అప్పటికి నాకు ఉన్నటువంటి శక్తి ఎందుకో సహకరించలేదు. అది పొరపాటే. Please accept my apologies. వెనక్కి వెళ్ళి ఇప్పుడు నేను దాన్ని సరిదిద్దలేను. People change and evolve.
ఆ
షోలో మాటలని ఖండించడం దగ్గర నుంచి ఆ షో విడిచిపెట్టడం వరకు నాలోని ఆ మార్పు మీరు గమనించవచ్చు. ఈ రోజు మహిళలందరికీ భద్రత గురించి గట్టిగా మాట్లాడుతున్న నాకు వ్యతిరేకంగా అప్పటి ఆ మాటలు తీసి హేట్ క్యాంపెయిన్ నడిపిస్తున్నారు. నన్ను షేమ్ చేయడానికి చేస్తున్న ఈ కథనాలు మీకు ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయో ఊహించగలను. ఈ కార్యక్రమం దర్శక, రచయిత, నిర్మాతలు నీకు క్షమాపణలు చెప్పకపోయినా నా బాధ్యతగా నా తప్పును అంగీకరిస్తూ మీకు క్షమాపణ చెప్తున్నానంటూ పోస్ట్ చేశారు అనసూయ.